ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా అవాంఛనీయ ఘటనలకు పాల్పడితే చట్టపరమైన చర్యలు తప్పవని పలమనేరు ఇన్ఛార్జ్ డీఎస్పీ విష్ణు రఘువీర్ తెలిపారు. పుంగనూరు టౌన్ రిటర్నింగ్ కార్యాలయంలో అన్ని రాజకీయ పార్టీ నాయకులతో కలిసి ఆయన అవగాహన కార్యక్రమం నిర్వహించారు. జూన్ 9వ తేదీ వరకు 144 సిఆర్పిసి అమల్లో ఉన్న నేపథ్యంలో ఎన్నికల కౌంటింగ్ రోజు అనవసరంగా ప్రజలు బయట తిరగరాదని, కౌంటింగ్ పూర్తయ్యే వరకు ముందు జాగ్రత్తగా ఇళ్లకే పరిమితం అవ్వాలని ఆయన కోరారు. రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు హంగు ఆర్భాటాలతో టపాకాయలు కాల్చడం, ర్యాలీలు నిర్వహించడం లాంటి సంబరాలను జరుపుకోరాదని ఆయన అన్నారు. రాజకీయ పార్టీ నాయకులు, కార్యకర్తలు తమ ఇళ్ల ముందు సీసీ కెమెరాలను అమర్చుకోవాలని ఆయన కోరారు.
మనకు 4వ తేదీ, జూన్ 4వ తేదీన చిత్తూరు జిల్లాలో మొత్తం ఎస్వి సెట్ అని చిత్తూరు అవుట్స్కట్స్లో ఒక కాలేజీలో మన ఓట్ల లెక్కింపు కార్యక్రమం జరగబోతుంది. సో ఆ సందర్భంగా పుంగనూరు కాన్స్టిట్యున్సీ, అట్లాగే మనకి పుంగనూరు సబ్ డివిజన్లో పుంగనూరు సర్కిల్, తర్వాత చౌడేపల్లి, సదము, సోమల ఈ ఏరియాని కొద్దిగా సెన్సిటివ్ ప్రాంతంగా పలమనేరు సబ్ డివిజన్లో భాగంగా దీన్ని ఎన్నుకోవడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి సమస్యాత్మక గ్రామాలన్నింటిలోనూ తిరగడం జరిగింది. ప్రతిరోజు కనీసం అంటే ఒక 7-8 గ్రామాల్లో మేము గ్రామ సభలు నిర్వహించి ప్రజల్ని అప్రమత్తం చేస్తూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము పికెట్స్ వేసాం. అట్లాగే స్ట్రైకింగ్ ఫోర్స్ పెట్టాం. మొబైల్ స్ట్రైకింగ్ ఫోర్స్ ఉన్నాయి, స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ ఉన్నారు. మ్యాక్సిమం ఫోర్స్ ఇక్కడ ఉంది. మొన్ననే మనం ఇక్కడ ఒక మాక్ డ్రిల్ కూడా చేసి ప్రజలకు ఎలాగ పోలీసు రియాక్ట్ అవుతారో ఏదైనా సమస్య వచ్చినప్పుడు అనే దాని గురించి ప్రజలకు అవగాహన కూడా కల్పించాం. అది కాకుండా ఫ్లాగ్ మార్చ్లు కూడా చేసాం గ్రామాల్లో. మేము ప్రజలందరికీ ఒకటి విన్నపం ఏమంటే, దయచేసి ఆ రోజు ఈ రిజల్ట్స్ మనకు ఎలాగైతే గంట గంటకు కొన్ని తెలుస్తూ వస్తాయో, సో దాన్ని బేస్ చేసుకుని అనవసరంగా వీధుల్లోకి వచ్చి ఏదో గొడవలు చేసుకుని వాళ్ళని కామెంట్ చేసి వీళ్ళని కామెంట్ చేసి లేనిపోని సమస్యల్ని మీరు మీ వైపు నుంచి సృష్టించకుండా ఉంటే ప్రశాంతంగా జరుగుతుంది. ఒక చిన్న ఇష్యూ ఎవరో ఎవరినో అన్నారు అన్న మాటని పట్టుకొని ఇక్కడ ఖచ్చితంగా రోడ్డు మీదకి ఎక్కేటువంటి ఒక అలవాటు ఇక్కడ మొదటి నుంచి ఉంది పుంగనూరుకు. పుంగనూరే కాదు, సదము, సోమల, చౌడేపల్లి ఈ ప్రాంతాల్లో ప్రతి చిన్న సమస్యని కూడా చాలా పెద్దగా చేస్తున్నారు. రాష్ట్రంలో పుంగనూరు, ఈ చౌడేపల్లి, సదము, సోమల ఒక ప్రత్యేక గుర్తింపును ఆల్రెడీ సంతరించుకున్నాయి. ఇక్కడ చాలా సమస్యలు వచ్చినాయి. దానివల్ల పోలీస్ ఆఫీసర్లు అందరూ కూడా ఇక్కడే ప్రతిరోజు ఉండాల్సిన అవసరం ఏర్పడింది. అలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా మేము మ్యాక్సిమం అన్ని చర్యలు తీసుకున్నాం.
పోలీసులు ఖచ్చితంగా నిష్పక్షపాతంగా వ్యవహరిస్తారు, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఏదో అపోహలు ఉండొచ్చు, గతంలో ఎట్లా చేశారు, గతం గురించి నాకు తెలియదు, నేను బయట నుంచి చూశాను. కానీ ఇక్కడ ప్రత్యక్షంగా ఈసారి ఇక్కడ జరగబోయేటువంటి పరిణామాలను దృష్టిలో ఉంచుకొని మేమంటూ ఒక ప్రణాళికలను పెట్టుకొని దాని ప్రకారంగా మా ఆఫీసర్లు, ఇందాక ఎవరో మాట్లాడుతూ అన్నారు, ఆఫీసర్లు కొంతమంది మా ఫోన్లు ఎత్తట్లేదు, లేకపోతే ఇంకోటి రెస్పాండ్ కావట్లేదు. అలాంటి సమస్య ఏం ఉండదు. ఏది వచ్చినా నా దృష్టికి తీసుకురండి, తప్పకుండా మొత్తం అందరూ ఏకతాటి మీద ఉండి అందరికీ ప్రజలకు న్యాయం చేస్తామని మీకు అందరికీ సభాముఖంగా తెలుపుతున్నాను. సో 144 అన్నది ఇప్పుడు రాష్ట్రంలో మొత్తం మనకు అమల్లోనే ఉంది. మన చిత్తూరు జిల్లాలో కూడా 9th వరకు, జూన్ 9th వరకు ఉంటుంది. దానివల్ల ఎవరికి కూడా ప్రొసెషన్స్ పర్మిషన్ ఉండదు, క్రాకర్స్ పేల్చకూడదు, రోడ్డు మీద ఎవరు వచ్చి ఊరేగింపులు చేయకూడదు. ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా ప్రశాంతంగా ఉండాలా. అందుకని మేము ప్రతి సమస్యాత్మక గ్రామాల్లో కూడా మేము పికెట్స్ పెట్టాము, మొబైల్స్ ఉన్నాయి, స్ట్రైకింగ్ ఫోర్సెస్ ఉన్నాయి. ప్రతి పోలీస్ స్టేషన్ ఏరియాలో ఒక 5-6 మొబైల్ టీమ్స్ పెట్టాము. ఆ టీమ్స్ కన్నిటికి ఒక రూట్ స్పెసిఫై చేసాం. అక్కడ ఏ సమస్య వచ్చినా మ్యాక్సిమం టైం మీకు ఎంత తక్కువలో వీలైతే మ్యాక్సిమం 5 మినిట్స్ లోపు చేరే రకంగా మనం మొబైల్స్ టీమ్ పెట్టున్నాం. ఆల్రెడీ అక్కడ ఒక పికెట్ కూడా ఉంటుంది. వాళ్ళకు కాకుండా ఇంకా ఏదైనా అదనంగా ఇంకా ఫోర్స్ రావాలంటే 5 మినిట్స్లో రీచ్ అయ్యే పరిస్థితుల్లో ప్రతి మొబైల్ టీంకి ఒక రూట్ ఇచ్చున్నాము. సో వీళ్ళందరూ యాక్టివ్గా ఉండి మనకు ఆ 3-4 డేస్ ఏం సమస్య లేకుండా చేస్తారనే ఉద్దేశంతో ఈరోజు ఒక ప్లాన్డ్గా ముందుకెళ్తారు. తో పాటు అదనంగా బయట నుంచి వచ్చిన సిఐఎస్ఎఫ్ వాళ్ళు కూడా ఉంటారు తప్పకుండా.